Hello friends, welcome back to our channel. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తోంది. 6 గ్యారెంటీల్లో ఇప్పటికే రెండింటిని అమలు చేస్తున్నారు రేవంత్ రెడ్డి సర్కార్. మహిళ కోసం మరో పథకాన్ని త్వరలోనే అమలు చేయనుంది. నెలాఖరులోగా ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇచ్చే స్కీమ్ను అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. అధికారంలోకి వచ్చి 100 రోజుల్లోనే 6 గ్యారెంటీలు అమలు చేస్తామన్న ఎన్నికల ముందు హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. పవర్లోకి వచ్చిన 3 రోజుల్లోనే 2 హామీలను అమలు చేసి చూపించింది. ఇప్పటికే తెలంగాణలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తోంది. అందుకోసం జీరో టికెట్ విధానం కూడా తెచ్చింది. ఆధార్ కార్డుతో పాటు ఏదైనా ఐడెంటిటీ కార్డు చూపించి ఆర్టీసీ బస్సులు తెలంగాణ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఉచితంగా ప్రయాణించే అవకాశం కల్పిస్తోంది. ఈ అవకాశాన్ని దాదాపుగా రాష్ట్ర మహిళలంతా వినియోగించుకుంటున్నారు. దీంతో ఆర్టీసీ బస్సులన్నీ ఎప్పుడూ ఫుల్గానే కనిపిస్తున్నాయి. ఇక రెండోది రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఈ పథకం కింద పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. పేద ప్రజలంతా ఈ పథకాన్ని వినియోగించుకోవాలని సూచించింది. ఇక ఇప్పుడు మరో ప్రధానమైన హామీని అమలు చేసేందుకు సిద్ధమవుతోంది కాంగ్రెస్ పార్టీ. ఈ జనవరి నెలాఖరులోగా ఈ పథకానికి శ్రీకారం చుట్టాలని భావిస్తోంది. నెలాఖరులోగా మహాలక్ష్మి పథకం కింద 2500 మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయాన్ని అందిస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చింది కాంగ్రెస్. ఆ హామీని అమలు చేసేందుకు అడుగులు ముందుకు వేస్తోంది. నెలాఖరులో మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయాన్ని అందించే పథకాన్ని ప్రారంభించాలని ప్లాన్ చేస్తోంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఈ పథకాన్ని అమలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆర్థిక శాఖతో చర్చించినట్టు సమాచారం. వచ్చే నెలలో మహిళల ఖాతాల్లో 2500 రూపాయలు జమ చేసేలా చూడాలని అధికారులను ఆదేశించినట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. 6 గ్యారంటీ పథకాల అమలు కోసం ఇప్పటికే దరఖాస్తు ఫారాలు తీసుకుంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్ని పథకాలకు ఒకే దరఖాస్తు విధానాన్ని తీసుకొచ్చింది. ప్రజాపాలన పేరుతో గ్రామ, వార్డు సభలు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తోంది. దరఖాస్తుల స్వీకరణకు జనవరి 6వ తేదీ వరకే సమయం ఉంది. అర్హులంతా ఆలోగా సంక్షేమ పథకాలకు అప్లై చేసుకోవాలని సూచించింది. దరఖాస్తుల ఆధారంగా మహాలక్ష్మి పథకానికి లబ్ధిదారులను ఎంపిక చేసి నెలకు 2500 రూపాయలు ఇచ్చే పథకాన్ని అమలు చేయబోతోంది రేవంత్ రెడ్డి సర్కార్. తెలంగాణ మహిళలు కూడా నెలకు 2500 రూపాయల పథకం ఎప్పుడెప్పుడు అమలు చేస్తారా అని ఎదురు చూస్తున్నారు. దీంతో వీలైనంత త్వరగా ఈ స్కీమ్ను అమల్లోకి తెచ్చేందుకు కసరత్తు మొదలుపెట్టేసింది. ఒకవేళ లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది.
దీంతో పథకాల అమలు ఆలస్యమవుతుంది. అదే జరిగితే లోక్సభ ఎన్నికల వేళ ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం ప్రతిపక్షాలకు ఇవ్వకుండా మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం నెలకు 2500 ఆర్థిక సాయాన్ని త్వరగా అమలు చేసే పనిలో ఉంది తెలంగాణ ప్రభుత్వం. లోక్సభ నోటిఫికేషన్ వచ్చేలోగా ఈ పథకాన్ని ఆచరణలో పెట్టాలని వేగంగా అడుగులు వేస్తోంది. ఇప్పటికే కర్ణాటక, మధ్యప్రదేశ్తో పాటు మరికొన్ని రాష్ట్రాల్లోనూ ఇలాంటి పథకాలే అమల్లో ఉన్నాయి. దీంతో ఆ పథకాలపై అధ్యయనం చేసి ఎంత ఖర్చు అవుతుందో తెలపాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్టు తెలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.